రైతులపై కాంగ్రెస్ దమనకాండ, రైతులపై రేవంత్ దౌర్జన్యకాండ.
నేను ఇదేమి రాజ్యం, అదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు. ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ పాలన. ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజాపాలన కాదు. రైతులపై కేసులు వెంటనే, రైతులపై కేసులు వెంటనే, లగచర్ల రైతులపై కేసులు వెంటనే, లగచర్ల రైతులపై కేసులను వెంటనే. రైతులారా, రైతులారా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు. ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ పాలన. ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ పాలన. ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ పాలన. ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ పాలన.
ఇదేమి పాలన, ఇదేమి పాలన? ఇదేమి పాలన, ఇదేమి పాలన? జై తెలంగాణ! కేటీ రామన్న గారి నాయకత్వం! కేటీ రామన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! ఈశ్వరన్న గారి నాయకత్వం! ఈశ్వరన్న గారి నాయకత్వం! చంద్రన్న గారి
ఈరోజు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు అన్న పిలుపు మేరకు రామగుండం నియోజకవర్గంలో అంబేద్కర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. రాజ్యాంగ నిర్మాత, దళిత బహుజనుల హక్కుల కోసం రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వారికి అలా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దమనకాండను నిరసిస్తూ వారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ దళితుల, బహుజనుల భూములను అక్రమంగా లాక్కుంటూ కొడంగల్లో, లగచర్లలో మేము ఆ భూమి మీదనే బతికేట వాళ్ళమని వాళ్ళు మొత్తుకున్నా కూడా బలవంతంగా వాళ్ళను, వాళ్ళ భూములను లాక్కుంటా ఉన్నారు. అడిగితే ఇలా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళను 35 రోజులుగా జైల్లో ఉంచినారు. వాళ్ళకు ఆరోగ్యం మంచిగా లేక హాస్పిటల్ వెళ్ళాలంటే కూడా రైతులకు ఇలా బేడీలు వేసి హాస్పిటల్ తీసుకుపోతున్నటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ప్రశ్నిస్తే కేసులు, మా భూమి మేమే ఉంచుకుంటామంటే కూడా దుర్మార్గంగా లాక్కునేటువంటి ఒక ప్రయత్నం ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే చేస్తూ ఉన్నాడు. ఇంత దురహంకారమైనటువంటి పాలన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ లేదు, భారతదేశంలో కూడా ఎక్కడ లేదు. ఇంత దుర్మార్గంగా భూమి మీద బతికేటువంటి భూమి పుత్రులను అడిగితే, ప్రశ్నిస్తే వాళ్ళను జైల్లో పెట్టి బేడీలేసి వాళ్ళను ఇలా హాస్పిటల్లకు కూడా తీసుకుపోతున్నటువంటి ఈ యొక్క పరిస్థితి చూస్తే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఇలా సలసల రక్తం మసులేటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. అందుకే బీఆర్ఎస్ పార్టీ ఇలా రైతాంగానికి, లగచర్లలో ఉన్నటువంటి రైతులకు అండగా ఒకనాడు ఫార్మా కంపెనీ పెడతామని అంటారు, ఒకసారి ఇండస్ట్రియల్ కంపెనీ పెడతామని అంటారు. ఎట్లా చేసి వాళ్ళ భూములను లాక్కోవాలనేటువంటి కుట్ర తప్ప, వాళ్ళ లాక్కోవాలనేటువంటి ఆలోచన తప్ప, వాళ్ళ అల్లునితోని అక్కడ కంపెనీ పెట్టియాలనేటువంటి ఆలోచన తప్ప, ఇలా ఓటేసినటువంటి ప్రజలకు అన్యాయము జరుగుతుంది, మా భూములను మాకు ఉంచండి అని అంటే వాళ్ళ గురించి ఆలోచన చేస్తలేడు ఇలా రేవంత్ రెడ్డి. అందుకోసమే ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఇలా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఇలా అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది, లగచర్ల బాధితులు రైతుల మీద పెట్టినటువంటి కేసులను వెంటనే ఎత్తివేయాలి. లగచర్ల రైతులకు సంబంధించినటువంటి భూములను, వాళ్ళ భూములను వాళ్ళకే ఇవ్వాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ రైతాంగానికి అండగా ఉంటూ ఇలా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో కూడా